Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. ఇప్పుడు మీరు చూస్తుంది కార్ హెడ్ లైట్స్. ఇవి అమెజాన్లో తెప్పించాను ఆన్లైన్లో. బయట ఏ షాప్లో అడిగినా కానీ కార్ డెకర్ షాప్లో 6,000, 8,000, 10,000 అలా ఉంది ప్రైస్. సరే, అంత ప్రైస్ పెట్టి కొంటాం ఎందుకు, ఒకసారి ఆన్లైన్ ట్రై చేద్దామని తెప్పించాను. మనం ఈ లైట్స్ కొనేటప్పుడు ఒక రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి వచ్చి పవరు, ఇది ఎన్ని వాట్స్ ఉంటుంది. ఇంకోటి ఎంత లుమెన్స్ ఉంది. లుమెన్స్ అంటే బ్రైట్నెస్ అనమాట. అంటే ఇది వచ్చి 16,000 లుమెన్స్. ఇప్పుడు ఈ లైట్స్ వచ్చి చాలా బ్రైట్నెస్ వస్తుంది. అలాగే 110 వాట్స్ అనమాట. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఈ బల్బును మనం ఫిట్ చేస్తాం కదా, ఆ డయా ఉంటుంది, ఆ రింగ్ H4 H8 మనం చూసుకోవాలన్నమాట. నా కారు డయా వచ్చి H4 అనమాట. H4 select చేసుకొని తెప్పించుకున్నాను నేను. మీరు కంపల్సరీగా అది చూసుకోవాలి. మీరు H4 H8 ఇంకా నంబర్స్ ఉంటాయి కొన్ని, లేదా మెకానిక్ని అడిగినా చెప్తారు. లేదంటే మన పాత బల్బు, ఇది నా పాత బల్బు. ఈ పాత బల్బు మీద మనం చూస్తే కనిపిస్తుంది అనమాట, H4 అని ఉంటుంది. అది ఏ నెంబరో చెప్పుకొని దాన్ని తెప్పించుకొని మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట. ఇవైతే నేనే ఇన్స్టాల్ చేసుకున్నా. ఈ లైట్ స్పెషల్ ఏంటంటే లైట్లు హీట్ అవ్వకుండా ఫ్యాన్ ఉంది, అలాగే యాంటీ రస్ట్ ఉంది, వాటర్ ప్రూఫ్, ఇంకా 2 years warranty. ఈ వారంటీ కార్డులోనే ఒక స్కానర్ ఉంటుంది. మనం స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా నంబరు, వాట్సాప్ నెంబర్ వస్తుంది. ఆ నంబర్ నుంచి మన వారంటీని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. నేను ఇంకా చేయలేదు, యాక్టివేట్ చేసుకోవచ్చు. లుమెన్స్ చూసుకోవాలి మనం ఏ లైట్ కొనేటప్పుడైనా. మనం అన్నిటికంటే ముఖ్యంగా లుమెన్స్. లుమెన్స్ అంటే బ్రైట్నెస్ని మెజర్ చేసే పద్ధతి అనమాట. చూడండి ఎంత బ్రైట్నెస్ ఉందో, అదిరిపోయిందనమాట. లైట్ ఆన్ చేస్తే మామూలుగా లేదు, చాలా బ్రైట్నెస్ ఉంది. ఎక్సలెంట్గా ఉన్నాయి లైట్స్ అయితే. ఇప్పటికి 1 వీక్ అయింది ఇన్స్టాల్ చేసి, ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఈ లైట్స్ నాకు 3600 పడ్డాయి ఆన్లైన్లో, అమెజాన్లో తెప్పించాను. చూడండి, Audi wheels, 110 watts, 6000 kelvins. ఈ 6000 కెల్విన్స్ ఏంటంటే వైట్ లైట్ వస్తుంది. ఇంతకుముందు మనకి ఎల్లో లైటు అలా వస్తుంది కదా పాత బల్బులు అయితే, ఈ లెడ్లో 6000 కెల్విన్స్ అంటే వైట్ లైట్ వస్తుంది. అలాగే కింద మొత్తం ఈ దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ మొత్తం ఉంది. సూపర్ బ్రైట్ అంట, 2 years warranty. ఈ వీడియో మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, బయట ఎక్కడ అడిగినా కానీ ఈ కార్ డెకర్ షాపులో 6,000 రూపాయల పైనే ఉన్నాయి లైట్స్. మనకి ఆఫ్, అందులో సగం రేటుకే ఈ లైట్లు వచ్చాయి. ఇన్స్టలేషన్ నేర్చుకున్నారంటే మీరే ఫిట్ చేసుకోవచ్చు బల్బుని హ్యాపీగా. నేను చూశాను, 2-3 సార్లు చూశాను, నేనే ఫిట్ చేసి పడేసా. అంటే కొన్ని కొన్ని మనం నేర్చుకోవాలి తప్పదు, లేదంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది బయట. ఇంకా నైట్ జర్నీ చేసేటప్పుడైతే నేను చాలా ఇబ్బంది పడేవాడిని ఆ పాత లైట్స్. అంటే ఆ లైట్స్ దారి కనిపిస్తుంది, బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా లెడ్ బల్బ్స్, వాళ్ళు ప్రొజెక్టర్ లైట్స్తో మనకి ఎదురొచ్చారంటే లైట్ వేసుకొని అసలు మనకు కనిపించదు, దారే కనపడదు. సో అందుకోసం నేను బల్బులు మార్చాల్సి వచ్చింది. ఇవైతే ఎక్సలెంట్గా ఉన్నాయి. 1 వీక్ అయింది ఆల్రెడీ, ఎక్సలెంట్గా ఉంది. లైటింగ్ కానీ మనకి దారి కనిపించడం అన్నీ బాగున్నాయి. ఇంకా హెడ్ లైట్స్ ఒక 50% పాడైపోతాయి, కొంతమంది కొత్తవి మార్చుకోవాల్సి వస్తుంది, బల్బులు వేసినా కనపడదు అంటారు. కొంచెం క్లీన్ చేయించి బల్బులు వేస్తే మాత్రం ఆల్మోస్ట్ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఈ లైట్స్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.